హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా ఫ్రెండ్ thread bangles చేసిమన్నారండి. ఈరోజు వీడియోలో మీకు అవే చూపిస్తున్నాను. తను కొంచెం సింపుల్గా వేసుకుంటానని చెప్పింది. తను ఏ విధంగా అనుకుందో అలాగే చేసి ఇచ్చానండి. తను కొంచెం సింపుల్సిటీ ఇష్టపడుతుంది. ఇవి కూడా మట్టి గాజులేనండి. ఇలా 2 6 అనేది తన సైజు. ఇలా 4 బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇందులో వచ్చేసేసి ప్లెయిన్ బ్యాంగిల్, తను ఫస్ట్ ప్లెయిన్ బ్యాంగిల్ అడిగారు. తను ఇట్లా ప్లెయిన్ బ్యాంగిల్ చేసేసేసి దానికి కాంబినేషన్లో గ్రీన్ అండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తన శారీ ఉంది. ఇలా పింక్ కాంబినేషన్ గ్రీన్ కాబట్టి గ్రీన్ మీద హైలైట్ చేసామండి పింక్ స్టోన్స్. అంటే గ్రీన్ మీద అయితే మంచిగా కనిపిస్తుంది అని అనేసి పింక్ మీద హైలైట్ చేశాను. ఇలా స్టోన్స్ అక్కడక్కడ స్టిక్కీ చేసేసానండి. ఇవి తనకు వచ్చేసేసి తను ఇలా అడిగారు. ఈ పెద్ద బ్యాంగిల్స్ వచ్చేనేమో ఇలా లడ్డు అండి. ఇవి కూడా 2 6. మనకి ఇందులో సైజెస్ దొరుకుతాయి. మీడియం సైజు, 2 4 సైజు, 2 6 కట్స్ అని అట్లా దొరుకుతాయి మనకు సైజుని బట్టి. మనము ఇలా పలక మోడల్ దొరుకుతుంది, ఇలా రౌండ్ మోడల్. మేము ఇంతకుముందు చూపించాను కదా, నా బ్యాంగిల్ ఇలా రౌండ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా పలక బ్యాంగిల్ అండి, పలక మోడల్ అనమాట. తనకి ఇలా స్టోన్ చైన్ కావాలి అని అడిగి ఉండే, షైనీగా లుకింగ్ బాగుంటుంది అని అంటే తన కోసం అనేసి ఇలా చేసాము. ఇది కూడా 2 హ్యాండ్స్కి అండి, నేను చూపిస్తాను మీకు. ఇలా సెటప్ చేసాము తనకి. ఇలాగండి తనది 2 సెట్స్ హ్యాండ్స్కి ఇలా ఉంది. తనది కంప్లీట్ సెట్ వచ్చేసి ఇలా ఉందండి. మీలో ఎవరికైనా ఇలా thread bangles కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. మేము ఆర్డర్ మీద మీకు నచ్చిన వెరైటీస్లో మేము మీకు బ్యాంగిల్స్ చేస్తాము. మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తామండి మీకు కావాలన్న మెటీరియల్ని. ఓకే అండి, మా వీడియోస్ ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి.